ఇన్‌స్టాలో వీడియోస్ పెట్టడం వేరు, దానికి ఫేమ్ రావడం వేరు. సో దాదాపు చూసుకుంటే మీకు ఫోర్ ల్యాక్స్ మంది, నాలుగు లక్షల దగ్గర ఉన్నారంటే ఎంతో రీచ్ ఉండి వాళ్ళకి కూడా ఈ అమ్మాయి మాకు మనకు బాగా కనెక్ట్ అయ్యిందంటే తప్ప అంత ఓన్ చేసుకోరు. సో మీ ఫాలోవర్స్ సో ఏం చూసి మిమ్మల్ని కనెక్ట్ అయ్యారని అనుకుంటారు?
న్యాచురాలిటీ, అదొక్కటే చెప్తా. వాయిస్ మెయిన్ గా చెప్పాలంటే నేను చిన్నప్పుడు మోగ అమ్మాయిని. ఇప్పుడు ఏ వాయిస్ తోనైతే నాకు ఫేమ్ వచ్చిందో, నా నేను ఏదైతే న్యాచురల్ గా ఉన్నానో నాకు అదే మైనస్ చిన్నప్పుడు. నాకు చిన్నప్పుడు నేను పుట్టుకతోటే మోగ అమ్మాయిని. కానీ ఈ విషయం చాలా రేర్ గా తెలుసు, అంటే ఇంటర్వ్యూస్లలో తెలుసు, కానీ ఇన్స్టాలో అట్లా నేను ఎప్పుడు చెప్పుకోలేదు మోగమ్మాయిని పుట్టుకతోటి. కానీ మధ్యలో ఇంకా కొన్ని ఉంటాయి కదా, అమ్మ వాళ్ళు చేసేటి హాస్పిటల్ అన్ని కొన్ని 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 ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఏమో అన్నారు. అప్పుడు కొంచెం నాకు ఇప్పటికీ ఈక్వల్ గా అందరిలాగా కొండెనాలకి ఈక్వల్ గా ఉండదు, చిన్న షార్ట్ ఉంటుంది.
సో మొత్తానికి ఏదైనా చేసినా ఒక బ్యూటిఫుల్ వాయిస్ అయితే బయటకు వచ్చింది.
అంటే అంటారు కదా మనలో ఏది మైనస్ అదే ప్లస్ అవుతుంది అని, ఇది మాత్రం నిజం.
బాగా గుర్తుపెట్టుకుంటారు. సో ఇన్స్టాలో ఫోర్ ల్యాక్స్ మంచి రీచ్ వెళ్తుంది, ఓకే షార్ట్స్లే వెళ్తాయిలే అని అనుకుంటే, యూట్యూబ్లో వ్లాగ్స్ అని పెట్టారు, దానికి ఒక లక్ష ఫాలోవర్స్.
<laughs>
సో జనరల్గా యూట్యూబ్ని సబ్స్క్రైబ్ అనేది ఎవరు చేసుకోరు, చూసి వదిలేస్తారు, బాగుంటే వన్ లైక్, లేదంటే లక్ష సబ్స్క్రైబ్లు అండ్ ఏదో మొన్న వచ్చినట్టుంది ఒక సీల్డ్ కూడా
<laughs> అవార్డ్.
సో ఎలా అనిపించింది మరి?
మంచిగా అనిపించింది. మరి లలిత మ్యామ్ ఇచ్చారు కదా కలెక్టర్, మస్తు అనిపించింది. మళ్ళీ స్పెషల్ అక్కడికి నన్ను ఇన్వైట్ చేయడం ఇంకా బాగా అనిపించింది. తనతో తీసుకోవడం చాలా రేర్ అని, అంటే నాకు అంత ఎడ్యుకేటెడ్ గా నేను అంత తెలియదు కదా, నాకు అట్లా తెలియ తెలియకుండా అన్ఎక్స్పెక్టెడ్ గా తన దగ్గరికి పోవడం, అవార్డు తీసుకోవడం, అసలు ఇక పోస్ట్ చేసినాక అందరూ ఏంది మేడంతో తీసుకున్నారా అని కామెంట్లో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక.
సో మీకు ఈ అవార్డు వచ్చింది తీసుకోండి అని చెప్పారు, హైదరాబాద్ రమ్మన్నారు. మీరు పెద్దగా హైదరాబాద్ అంటే ఇంట్రెస్ట్ చూపించరు, అందుకే నేను చాలా సార్లు అడిగాను.
చాలా అవును, మీరు కూడా అడిగారు ఎన్నో సార్లు, అడగడంగా ఇప్పుడు సెట్ అయింది మనకి.
సో అంటే హైదరాబాద్ పెద్దగా రావడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఫస్ట్ టైం ఎలా ఉంది హైదరాబాద్ అంతా?
మంచిగానే ఉంది. అంటే అప్పుడు ఇక కార్ లో వచ్చినాం, తీసుకొచ్చి తమ్ముని వాళ్ళు తీసుకొని వచ్చిర్రు, పర్లేదు. నేను అంతా ఫస్ట్ నేను బయట ప్రపంచాన్ని చూడడానికి అంత ఇష్టపడా.
సో అంటే మీది మీ వీడియోస్ అవన్నీ పక్కన పెడితే మీరు కూడా న్యాచురల్ అంటే న్యాచురల్కి కొంచెం దగ్గరలో ఉంటారు. సో విలేజ్ బ్యాక్గ్రౌండ్కి కొంచెం పీస్ఫుల్గా ఉండాలనుకుంటారు. అంటే విలేజ్లోనే ఎక్కువగా ఇప్పుడు అందరూ చూసుకుంటే చదువుకోవాలి, లేదంటే జాబ్ చేసుకోవాలి, మంచి హస్బెండ్ చూసుకుని హైదరాబాద్ కావచ్చు అటనే వెళ్ళాలనుకుంటారు. మీరు ఎందుకు మొత్తం ఈ పొలాలు ఇటువైపే ఎక్కువగా ఉండిపోదాం అనుకుంటారు?
అంటే ఇక్కడైతే మనకి స్వచ్ఛమైన ప్రేమ దొరుకుతుంది. మనము ఎంత బిల్డింగ్ లో ఉన్నా, ఎంత కార్ లో తిరిగినా, ఏదైనా బయటకు వెళ్ళి ఇప్పుడు మనం రెస్టారెంట్ లో తిన్నదానికి ఇంట్లో తిన్నదానికి చాలా డిఫరెంట్ ఉంటది.
ఇంట్లో కారం వేసుకుని ఉడకన్నంలో తింటే చూడండి ఆ టేస్ట్ ఎట్లుంటది, అక్కడికి రెస్టారెంట్కి పోయి తిన్నది ఎట్లుంది, అప్పుడే మనకి వామిటింగ్ వచ్చినట్టు కొన్ని కొన్ని అనిపిస్తుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
అంటే రెస్టారెంట్ కును కారం నూనెకి అంత ఎంత డిఫరెన్స్ ఉంటుందో పల్లెటూరుకును సిటీకి అంత డిఫరెన్స్ ఉంటది.
హ్మ్. మరి రేపొద్దున వచ్చే మ్యాచెస్ సిటీ అబ్బాయి పెళ్ళి వస్తే?
సో అందుకని అత్తే ఏముంది అంటే నేను చెప్పుకునే తీరు చెప్పుకుంటా, నాకు ఇట్లా ఇష్టం ఇట్లా అని.
హ్మ్.
ఒకవేళ ఎందుకంటే ఒకటి చెప్పాలన్నా ఇప్పుడు పెళ్లి పెళ్లి కాకముందు నా ప్రపంచం వేరు, పెళ్ళి అయిన తర్వాత నా ప్రపంచం వేరు.
హ్మ్. అవును. అదే కదా!
నా భర్త ఇష్టాలే నా ఇష్టాలు, ఆయన ఎట్లా చెప్తే అట్లా అట్లా అని చెప్పి నా స్లాంగ్ కానీ నా లైఫ్ స్టైల్ కానీ మార్చు, ఇట్లా నేను న్యాచురల్ బర్రె పిల్లలు లెక్కనే ఉంటా.
హ్మ్. సో, ఇంకా హ్మ్. అది మార్చలేం, కష్టం. అది మరిస్తే ఫ్యాన్స్ అందరూ
అంటే లేదు కొంతమంది అబ్బాయిలకు నా నా భార్య మోడల్గా ఉండాలి, ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అని అంటారు కదా, కొంతమందికి ఇష్టం ఉంటది కదా.
హ్మ్. బట్ ఒక్కరికి నచ్చాలని నాలుగు లక్షల మందిని మనం <chuckles> ఆపలేం కదా!
ఆ చేయలేము. కానీ ఆ నాలుగు లక్షల మంది కోసం ఈ అబ్బాయి మారచ్చు కదా, నన్ను చేసుకునే అబ్బాయి.
అదే ఖచ్చితంగా మారుతారు. ఎందుకంటే మార్చేస్తావు నువ్వు. ఆపలేవు కదా! సో, మొత్తానికి లైఫ్ అయితే అలా అలా ఎళ్తుంది. సో, అంటే ఇప్పుడనుకో కొంచెం బావుంది.
చాలా బాగా
ఆహ్, మంచిగా రీచ్ ఎళ్తుంది. జనాలకు తెలుస్తుంది. ఓకే. స్టార్టింగ్ స్టేజ్‌లో కొంచెం ఉంటాయి స్ట్రగుల్ అని, కష్టాలని, ఇవి ఎందుకురా మనకివి అని. సో, అలాంటివి ఎప్పుడైనా ఫేస్ చేసావా? ఆపేద్దాం యూట్యూబ్ ఆపేద్దాం.
చాలా మంది మోసం చేసిర్రు, చాలా మంది వెన్నుపోటు పొడిచిర్రు.
హ్మ్.
కానీ ఏం చేసినా ఏది చేసినా అంటే ఇది చెప్పొచ్చు చెప్పరాదో నాకు తెలియదు, ప్రతి అమ్మాయికి పర్సనల్ ప్రాబ్లం ఉంటది.
హ్మ్.
అలాంటి టైంలో కూడా నేను స్ట్రగుల్ అవ్వుకుంటూ కూడా కింద పడిపోయి కూడా ఆ ఫోన్ తోని ఇట్లా పడుకొని మరి నేను షూట్ చేసేదాన్ని.
ఆ!
అట్లాంటి సిచ్యువేషన్స్ నేను ఫేస్ చేసిన.
హ్మ్.
నాతో నుండి నాతో మాట్లాడుకుంటూ నా దగ్గర ఉండి నాకే వెన్నుపోటు పొడిచిర్రు.
హ్మ్. ఆ!
అయినా సరే మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి నేను మాట్లాడేదాన్ని. అంటే ఏం తెలియనట్టు, నాకు అన్ని తెలుసు, నేను అన్ని గుర్తున్నా, నాకు అన్ని ఇన్ఫర్మేషన్లు వస్తున్నాయి, నాకు అన్ని అంటే తెలిసిపోతుంది.
హ్మ్. ఓకే.
నాకు ఇది చేస్తురు, ఇది చేసిర్రు, ఇది వీళ్ళు ఇట్లా ఏం చేస్తుర్రు, ఎవరెవరు ప్రిపేర్డ్ ఉన్నారు, ఎవరు ప్లాన్ చేస్తుర్రు, ఎటు నుంచి ఏం అందుతుంది అన్ని తెలుసు.
హ్మ్.
కానీ తెలిసి కూడా నేను ఆ శత్రువుతోని ఉండేదాన్ని.
ఎందుకని?
అంతే కాదు, మంచితనం.
హ్మ్.
చెడు అనేది చుట్టూ తిరుగుతూనే ఉంటది, కానీ మంచితనం అనేది ఇప్పుడు మనం అంటారు కదా కర్మ అనేది ఎప్పటికి మనం వదలది అని.
హ్మ్. అవును. హ్మ్. కరెక్టే.
సరే ఈ రోజు వాళ్ళు అట్లా చేస్తుర్రు, అయినా నేను వాళ్ళతో మాట్లాడుతున్నా అంటే ఆ మంచి నాకు ఇంకా మంచి చేస్తుంది కదా.
అవును.
ఇప్పుడు నువ్వు మీరు నా ఇంటర్వ్యూ తీసుకుంటారు, సరే మీకు బెస్ట్ వ్యూస్ వస్తాయి, దాన్ని బట్టి నాకు ఇంకొక ఇంటర్వ్యూ రావచ్చు, లేకపోతే మీకు మంచి ఇంకా బెస్ట్ గా నెక్స్ట్ టైం చేద్దాం సిస్టర్ అని మీరు అడగవచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లా అని చెప్పేసి నేను అక్కడనే ఆగిపోను కదా.
అవును.
అట్లా
సో, మొత్తానికి అంటే చాలా మంది ఆహ్, మోసం చేస్తారని తెలిసింది. చేసారా?
చేసిళ్ళు, చేసి చేసిన వాళ్ళతోటే ఇంకా నేను ఉన్నా.
అదే నా అంటే నా మెంటాలిటీ అట్లా ఉంటది అన్న.
హ్మ్. అంటే నీకు తెలిసి నాలుగు తెలుసా పోనీ?
అలా తెలియదు, నాకు తెలిసిన విషయం నాకు తెలుసు, వాళ్ళు చేస్తున్న విషయం నాకు తెలుసు, నాకు నా దగ్గర ప్రూఫ్ తో ఉంటాయి, అన్ని ఉంటాయి.
ఆ! హ్మ్.
కానీ నేను ఏం తెలియనట్టు మరి వాళ్ళతో మళ్ళా హ్యాపీగా మంచిగా దగ్గరికి తీయడం, ప్రేమ చూపించడం, హెల్ప్ చేయడం,
హ్మ్. బో
ఇంకా అట్లా కూడా చేసిన.
చాలా చేశారు అయితే. సో కొంతమంది అంటే కొన్ని కొంతమంది గ్రూప్ పీపుల్‌తో మీరు ఉండేవాళ్ళు, ఛానల్స్ ఇలా ఉండేవాళ్ళు. సడన్‌గా మీరు డివైడ్ అయిపోయి మీ ఓన్‌గా నాది నేను చూసుకుంటా అనేటట్లు వచ్చారంట. ఏం జరిగింది? ఎందుకని అలా?
అసలు ఏ ఛానల్ తోటి ఏ గొడవ కూడా లేదు, ఎవరితోని ఎవరికి ఏం అంటే మాటలు అనుకోవడం కూడా ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి ఎవరి సిచ్యువేషన్స్ వాళ్ళకు ఉన్నాయి అప్పుడు.
హ్మ్.
ఒకప్పుడు యూట్యూబ్ లో ఛాన్స్ రావడమే గొప్ప.
హ్మ్. అవును.
అలాంటి అలాంటి టైంలో నాకు మన ఊరు ముచ్చట్లు అని చెప్పేసి ప్రవీణ్ అన్న, రాజు అన్న అని ఉంటారు.
హ్మ్.
సో ఆ అన్న వాళ్ళు నాకు ఛాన్స్, మధ్యవేణి శ్రీనివాస్ అంకుల్ వాళ్ళ డైరెక్ట్ అంకుల్ డైరెక్షన్ లో చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళ ఛానల్ నుంచే నేను బయటకు వచ్చిన. జున్ను అన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దాంట్లో
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. సో అక్కడి నుండి కూడా పాజిటివ్ గానే వచ్చేసారా మొత్తం?
పాజిటివ్. నాకు ఎవరితో ఏం గొడవలు.
హ్మ్. కాకపోతే మనం మన అంటే ఒకళ్ళు ఎదుగుతున్నారంటే వెనక నుండి ఉంటారు, ఈ అమ్మాయి ఎదుగుతుందిరా తొక్కాలి, ఎలా మనకన్నా ముందు ఎలా వెళ్తది అన్నట్టు.
ఇప్పుడు ఉన్నారు కదా, అంటే ఇప్పుడు ఎవరైతే నేను దోస్తా ఇట్లా ఉన్నారు కదా, నా నాతోటి ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే చేసిర్రు.
ఆ! హ్మ్. ఓకే.
కానీ అయినా సరే నేను పడిపోయినా పడిపోయినా సరే ఈ రోజు నాకు బాధ వచ్చిందా, ఆ బాధను కూడా నేను పోస్ట్ చేస్తా వాళ్ళు చూడాలని.
హ్మ్. ఓహ్!
అంటే రేపు నేను ఇంకెట్లా గెట్ ఆన్ అవుతా అని వాళ్ళకి చూపించడానికి ఈ బాధను కూడా పోస్ట్ చేస్తా నేను.
హ్మ్.
అంటే ఇప్పుడు సంతోషంగా పోస్ట్ చేయడం, కొంతమంది ప్రాబ్లం వస్తాయి, ఈ ప్రాబ్లమ్ ని బయట చెప్పుకోవద్దు ఇంకెక్కువ అవుతుంది, మన న్యూస్ నవ్వుకుంటారు అంటారు కదా, నేను వాళ్ళు నవ్వాలని నేను పోస్ట్ చేస్తా.
అవును. హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఈ రోజు నవ్వారు అనుకో, రేపు నేను ఎట్లా గెట్ ఆన్ అయినా అని చెప్పేసి ఈర్ష పడాలి అట్లా.
వాళ్ళకి ఎట్లా అవును. సో ఓకే. అండ్ ఇన్‌స్టాలో చూసుకుంటే అందరూ లక్షలు వస్తాయి ఇలా ఇలా అంటారు. అండ్ మనకు తెలిసి ఇన్‌స్టా ఏంటనే తెలుసు దాని ద్వారా.
అవును అవును.
బట్ అలా అనుకున్న ఆడియన్స్‌కి ఏం చెప్తారు?
ఇన్స్టాలా ఒక్కరికి మన కంటెంట్ ఏంటి అంటే మనం ఎలా ఎంటర్టైన్మెంట్ చేసినాం, ఎట్లా చెయ్యాలి, ఎట్లా చూపించాలి, అంటే ఎట్లా క్రియేటివిటీ ఉండాలి అని చెప్పేసి నేను చెప్తా.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని దాని నుంచి ఇన్స్టా నుంచి ఫైనాన్షియల్గా అయితే ఏమి ఉండదు మనకు.
హ్మ్.
జస్ట్ ప్రమోషన్స్. నేను బెట్టింగ్ ప్రమోషన్స్ కూడా ఏం చేయను అన్న, జస్ట్ నేను శారీస్, జ్యువెలరీ ఇవి ఎక్కువ చేస్తా.
చేయరు. అవును. హ్మ్. నీకు సంబంధించినవి చేస్తావు.
మా మా ఆడవాళ్ళకి అవే కదా కావాలి అట్లా.
అదే కదా! హ్మ్. సో ఎక్కువ మనీ అయితే రాలేదు.
ప్రమోషన్లకి వస్తాయి, కాకపోతే జెన్యున్ గానే చూపిస్తా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా దాంట్లో ఉన్న వాళ్ళు అందరు అట్లనే ఉంటారు, అందరు విలేజ్ పీపుల్సే ఉంటారు.
యాహ్! అండ్ డాడీ గారు చూసుకుంటే కొంచెం పు పూర్ మొత్తం ఫ్యామిలీ అంతా.
మేము మేము ఇప్పటికి కూడా పూరైనా చెప్పుకుంటా. నేను ఏ స్టేజ్కి వెళ్ళినా కానీ మేము పూరానే చెప్పుకుంటా.
హ్మ్. ఆ! అంటే ఇన్‌స్టా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు కొంచెం ఒక మంచి బజ్‌లో ఉన్నాయి. ఆహ్, తెలుసు ఒక సెటిల్ అయ్యాం ప్రెజెంట్ ఒక రేంజ్‌కని. సో ఫ్యూచర్‌లో ఇంకా పెరిగే ఉన్నాయా?
ఖచ్చితంగా ఎంజాయ్.
ఆ!
ఇప్పుడు ఇంకా ఈయన ట్రెండింగ్ తీసుకొచ్చుడే బాపుని ఆల్రెడీ.
హ్మ్. <chuckles> ఆల్రెడీ, ఆల్రెడీ తెచ్చేసారు. ఇంకేముంది? అబ్బా! ఎలా నేర్పించారో గాని పంచుల మీద పంచులు పడతండ్రు.
నేర్పించుడు ఏముండదు, నేను కెమెరా పెట్టినంటే ఆటోమేటిక్ గా నాకన్నా ముందు వాళ్ళే చెప్పేస్తుర్రు.
హ్మ్. హ్మ్.
సో చాలా ఫాస్ట్ చేసేవాళ్ళుగా.
అట్లా షార్ప్ అయిపోయారు. ఏమో ఇంకా అట్లా అనిపిస్తుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.